Praise the Lord. ఈరోజు వాక్య భాగం ఆదికాండం మొదటి అధ్యాయము 3వ వచనం. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఆదికాండం మొదటి అధ్యాయం మనం చదివితే గనక బైబిల్లోని మొట్టమొదటి పుస్తకమైన ఆదికాండము మొదటి అధ్యాయము సృష్టి కోసం మాట్లాడుతూ వస్తుంది. అసలు ఈ సృష్టి ఎలా తయారు చేయబడింది, దేవుడు సృష్టిని ఎలా తయారు చేశాడు. It all introduces ఆ క్రియేటర్. మన సృష్టికర్త అయిన దేవుని గురించిన పరిచయం ఆదికాండం మనకిస్తా ఉంది. సృష్టి ఎలా తయారు చేయబడింది, వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. సో జస్ట్ ఆయన మాట్లాడితే చాలు వెలుగు వచ్చింది అని బైబిల్ డీటెయిల్గా చెప్తోంది. అలాగే మనిషిని దేవుడు ఎలా తయారు చేశాడు, మనిషిని తయారు చేయడం పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, and at the same time బైబిల్లోని ఆఖరి పుస్తకమైన రెవల్యూషన్ ప్రకటన గ్రంథంలో సృష్టి యొక్క అంతం, the end of human life కోసం చాలా స్పష్టంగా రాయబడి ఉండడం మనం గమనిస్తున్నాం. మనం అర్థమైతే గనక బైబిల్లో సృష్టి కోసం ఇచ్చిన ఏ స్టేట్మెంట్ కూడా, బైబిల్లో సృష్టి కోసం రాయబడిన ఏ ఒక్క లైన్ కూడా కాంట్రడిక్టరీ అవ్వలేదు. శాస్త్రవేత్తలు చాలా సంవత్సరాలు పరిశోధించిన తర్వాత not even a single statement that has a contradictory. అసలు ఒక తప్పైన విధంగా భిన్నమైన ఒక పదము బైబిల్లో సృష్టి కోసం లేదు. చెప్పాలంటే బైబిల్ ఏదైతే చెప్తుందో, దేవుడు ఏదైతే రాయించారో, చాలా సంవత్సరాల పరిశోధన తర్వాత శాస్త్రవేత్తలు దాన్ని ఒప్పుకున్నారు. అవును, భూమి గుండ్రంగా ఉంది, భూమి శూన్యంలో వేలాడుతూ ఉంది. What Bible says, Bible ఏదైతే చెప్తుందో శాస్త్రవేత్తలు దాన్ని చాలా సంవత్సరాల తర్వాత they have approved, అవును ఇది కరెక్ట్ అని చెప్తూ వచ్చారు. సో కొన్నిసార్లు మనం బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు, అంటే స్టార్టింగ్ నుంచి ముగింపు వరకు ప్రతిదీ కూడా బైబిల్లో పొందుపరుస్తూ వచ్చారు. చాలా కామన్గా మనం అడిగితే ఎవరినన్నా బైబిల్ అర్థం కావట్లేదు అని చెప్తారు. ఒకవేళ దీన్ని మనిషే రాయించుంటే కనుక we can understand a human brain. మనిషి యొక్క ఆలోచనలు మనకు కొంతవరకు అర్థమవుతాయి, బియాండ్ మనం ఆలోచించలేం. కానీ బైబిల్ మన జ్ఞానానికి మించింది, beyond all our thoughts and imaginations. So చాలా ఎక్కువగా చాలా ఉన్నతంగా రాయబడింది. సో ఇది అర్థం కావాలి, బైబిల్ చదువుతున్నప్పుడు అర్థం కావాలి అని అంటే దీన్ని రాయించిన వాని పాదాల దగ్గర మనం కూర్చోవాలి. It is a breath of God, దేవుని యొక్క ఊపిరి. సో మనం ఆయన పాదాల దగ్గర కూర్చున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి వాక్యం అనేది అర్థమవుతూ ఉంటుంది.
దేవుడు మనకు సహాయం చేస్తారు. ఒక్కొక్క వచనాన్ని పట్టుకుని, ప్రభా ఈ వచనాన్ని మీరు ఎందుకు రాయించారు, దీని యొక్క మర్మం ఏంటి కదండి. బైబిల్లో ఆయన మరుగైన సంగతులను బయలుపరచువాడు, మర్మంగా ఉన్న విషయాల్ని వెలుగులోనికి తీసుకొచ్చేవాడు అని చెప్తా ఉంది. సో మనకి ఈ మర్మాలు మనకు అర్థం కావాలి. దేవుడు మనతో మాట్లాడాలనుకుంటుంది ఏంటి అనేది అర్థం కావాలంటే ఆయన పాదాల దగ్గర కూర్చుంటే ఆటోమేటిక్గా మనకి వాక్యం అర్థమవుతూ ఉండిద్ది, మనం చదవగలుగుతాం. సెకండ్ థాట్, ఆయన వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఆనాడు సృష్టిలో ఎట్లయితే వెలుగును కలిగించారో, ఈరోజు ఈ వాక్యం వింటున్న మనలో చాలామంది నేను ఇంకా చీకట్లోనే ఉన్నాను, నేను ఇంకా బంధకాల్లోనే ఉన్నాను, నేను ఇంకా వ్యసనాల్లోనే ఉన్నాను, నేను ఇంకా పాపంలోనే ఉన్నాను, నేను ఇంకా మనుషులకి తెలియకుండా రహస్యమైన జీవితాన్ని జీవిస్తూనే ఉన్నాను అని అనుకుంటే వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. మీరు మీ సృష్టికర్త అయిన దేవుని దగ్గరికి వస్తూ ఉన్నారు. ఆయన తప్పకుండా మన జీవితాల్లోని చీకటిని, చేదుని, చేదైన అనుభవాల్ని కూడా తప్పకుండా ఆయన తీసివేయగలరు. సో మనం చేయాల్సిన పని అంటే మన హృదయంలోనికి ప్రభువుని ఆహ్వానించడమే. ప్రియమైన ప్రభువా, నా హృదయంలోనికి రండి, నాకు దేవుడిగా ఉండండి అని ప్రభు మనం మన హృదయాల్లోనికి ఆహ్వానిస్తే అంత గొప్ప సృష్టికర్త అయిన దేవుడు ఈ చిన్ని హృదయంలో నివాసం ఉండి చిన్ని హృదయంలో ఉన్న భయంకరమైన పాపాల్ని దేవుడు వాటన్నిటి నుంచి కూడా విడిపిస్తాడు. చీకట్లో నుండి ఆశ్చర్యమైన తన వెలుగులోనికి ఆయన గుణాతిశయాలను ప్రచురణ చేయడానికి దేవుడు మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. సో చీకట్లో ఉన్న మనందరినీ కూడా, ఎవరైతే ఇంకా బంధకాలు, ఇంకా రహస్య జీవితంలో ఉన్నారో వారందరూ కూడా బయటికి వచ్చే కృప దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you and have a blessed day.